నమస్కారం. నేను నార్సింగ్ గ్రామ నార్సింగ్ మండలంలో ఏపీఓ ఇన్ఛార్జిగా బాధ్యతలు బాధ్యతలను చేపడుతున్నాను. దీంట్లో భాగంగా నార్సింగ్ మండలానికి సంబంధించి గ్రామీణ ఉపాధి హామీలో హామీ పథకంలో భాగంగా వంద రోజుల పనిలో భాగంగా మా మండలం సంబంధించి తొమ్మిది వందల ఇరవై ఆరు మంది పనిచేయడం కూలీలు పనిచేయడం జరుగుతుంది. దీంట్లో భాగంగా కేంద్రం ఆదేశాల ప్రకారము మరియు స్టేట్ గవర్నమెంట్ యొక్క ఆదేశాల ప్రకారము వ్యవసాయ సంబంధిత పనులను చేపట్టాలని చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా మనకు ఫిష్ పాండ్లు కానీ, ఫామ్ పాండ్లు కానీ, ఇతర ఇతర వ్యవసాయ సంబంధిత పనులు మండలంలో చేపట్టడం జరుగుతుంది. దాంట్లో భాగంగా నార్సింగి గ్రామ పంచాయతీలో ఫిష్ పాండ్ పనిలో నూట తొంభై మూడు మంది కూలీలు పనిచేయడం జరుగుతుంది పనిచేయడం జరుగుతుంది. మరియు సంకాపూర్ గ్రామ పంచాయతీలో నూట యాభై మంది మరియు భీమరావుపల్లి గ్రామ పంచాయతీలో నూట యాభై మూడు మంది ఈ ఫిష్ పాండ్లో పనిచేయడం జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే దీంట్లో దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇది దీంట్లో నీళ్లు నిలవడం వల్ల చేపలు పెంచుకునేడానికి సులభంగా ఉంటుంది. మరియు మన మండలంలో ఇప్పటివరకు నూట ఎనభై ఐదు కుటుంబాలు వంద రోజులు కల్పించడం జరిగింది. మరియు ఇంకోటి, ఇంకొక వన్ వీక్లో ఇంకా రెండు వందల యాభై మందికి వంద రోజులు పూర్తి పూర్తి అయి అయిపోతాయి ఖచ్చితంగా. మరియు ఈ వలసల నివారణలో భాగంగా కూలీలు ఈ ఏప్రిల్ మాసం నుండి అధిక సంఖ్యలో కూలీలు వచ్చి పనులు చేసి పనులు చేస్తారు. కాబట్టి అందరూ జాబ్ కార్డు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా దరఖాస్తు చేసుకొని పనులకు రావాలని కోరుకుంటున్నాను.